ఇప్పుడే ఆనంద్ చెప్పిండు మీ గ్రామాలలో మీరు చెట్ల కింద కూర్చొని ఆ రచ్చబండ మీద కూర్చొని పంచాయతీ ఆఫీసులో కూర్చొని పది మంది ఎమ్మెల్యేలు ఎక్కడమైన మీకు తెలియదా ఏడున్నారు తెలుసు కదా మరి మీ స్పీకర్ గారేమో వాళ్ళు మా పార్టీలనే అంటుండ్రు మరి మన పార్టీలు ఉంటే ఇంటికి రావాలి కదా మాతో పాటు కూర్చోవాలి కదా రావాలనా లేదా మరి మన పార్టీలో ఉన్నాడు మేము కూర్చున్న వేదిక మీద కూర్చొని మాట్లాడాలి కదా చెప్పేటోనికి ఏమన్నా సిగ్గన్ ఉన్నదా తీసుకున్నాడేమో నా పిల్లలు కాదంటు పోయినాడేమో ఆయనకి పుట్టిన పిల్లలే నా పిల్లలు కాదని వీడు అంటుండు అరే ఇప్పుడు మనిషి జీవితంలో బతకొచ్చు ఇప్పుడు నేను కూడా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీలో గెలిచిన నేను కూడా కేసీఆర్ పార్టీలో చేరిన చేరినప్పుడు నేను ధైర్యంగా చెప్పినా రెండు రాష్ట్రాలు నాయనా కాబట్టి మా రాష్ట్రం మేము అభివృద్ధి చేసుకుంటామని చెప్పి జాయిన్ అయినా కానీ మీరు చూస్తే నిన్న మొన్న టీవీలు అలా చూస్తే హే నేను కాంగ్రెస్ కాదు నేను టీఆర్ఎస్ లోనే ఉన్నా ఇంకోటి అంటాడు నేను ఏడు ఉన్నా ఆడనే ఉన్నా అరే నీ అమ్మ మీద ఒక బతికేనా బతికేనా మనోళ్ళు అంటారు కదా ఈ బతుకు బతికే బాధలు బాయిలబడి బాగుండరా బిడ్డ అని అట్లా ఏమైపోయిందంటే ప్రజలంతా మాయకులు మేమే చాలా తెలివి పరులం అనుకుంటున్నారు మీ స్పీకర్ గారేమో మరి విచిత్రమైనటువంటి తీర్పు ఇచ్చాడు హే లే వీళ్ళు మా పార్టీ కాదు టీఆర్ఎస్ పార్టీ మరి నేను స్పీకర్ గారికి మా ఆనంద్ గారు చెప్తున్నారు రేపు పొద్దున స్పీకర్ గారి దగ్గరకు పో మా వాళ్ళని పది మందిని కండువేసి వేసి అని చెప్పు ఆనంద్ ఆడనే ఉంటాడు కాబట్టి స్పీకర్ గారు ఇప్పుడు వికారాబాద్ వస్తలేరేమో వారి ఇంటికి పోయి పది మంది మీరు చెప్పారు కదా సార్ తీర్పిచ్చి కేసీఆర్ సార్ నన్ను పంపించాడు జర మా కండువలు మాకేసి మా మా దగ్గరికి పంపించేయండి అని ఆయన ఒక అప్ప చెప్తే ఆయన నాన్న తీసుకొని వస్తాడు అరే నీ అమ్మాయి సిగ్గులేని సంసారం అయిపోయింది ఇది కనీసం ఊర్లో ఉన్నోళ్ళు కానీ పట్టణంలో ఉన్నోళ్ళు కానీ కనీసం చదువుకుంటున్నటువంటి మన పిల్లలు కూడా అరే ఏమనుకుంటారన్న సోయి కూడా లేదు వాళ్ళకి